హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
అగ్ర నిర్మాత దిల్ రాజు తాజాగా Pawan Kalyan నటించిన ఓజీ సినిమా సక్సెస్ను మెగా ఫ్యాన్స్తో ఘనంగా జరుపుకున్నారు. ఈ విజయం ఆయనకు కొత్త ఉత్సాహాన్ని ఇవ్వగా, పవన్ కళ్యాణ్తో మరో సినిమా చేయనున్నట్లు ఈ సందర్భంగా ప్రకటించారు. తెలుగు film industry లో ఉన్న అగ్ర నిర్మాతలలో దిల్ రాజు ఒకరు. ఒకప్పుడు దిల్ రాజు అంటేనే బ్రాండ్. Sri Venkateswara Creations లో సినిమా చేయటం అనేది చాలామందికి ఉన్న ఒక కల. ఈ బ్యానర్ నుంచి ఒక సినిమా వస్తుంది అంటేనే అది వంద ప్రేక్షకులను అలరిస్తుంది అనే సినిమాలను నిర్మించింది ఈ సంస్థ. రోజులు మారుతున్న కొద్దీ సినిమా ఇండస్ట్రీలో విపరీతమైన మార్పులు వచ్చేశాయి. చాలామంది దర్శకులను పరిచయం చేసిన దిల్ రాజు సినిమాలు చేయడం కూడా తగ్గించారు. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన గేమ్ చేంజర్ వంటి సినిమాలు నిరాశపరచడం వంటి విషయాలు కూడా ఆ బ్యానర్కు కొంత మైనస్ అయ్యాయి. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు సినిమా కూడా ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. సినిమాలను నిర్మించడానికి అంటే ముందు distributor గా దిల్ రాజు తన ప్రయాణాన్ని ఇండస్ట్రీలో మొదలుపెట్టారు. distributor గా అమృత అనే సినిమా భారీ లాస్ తీసుకొచ్చింది. అయినా దిల్ రాజు కృంగిపోకుండా కంటిన్యూ అవుతూనే Toliprema సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. distributor గా Toliprema సినిమా తనను ఎన్నిసార్లు ఆదుకుందో పలు సందర్భాల్లో చెప్పారు దిల్ రాజు. ఇక రీసెంట్గా సుజిత్ దర్శకత్వంలో Pawan Kalyan నటించిన ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించిన విషయానికి తెలిసిందే. ఓజీ సినిమాకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ రైట్స్ను నైజాంలో దిల్ రాజు కొనుక్కున్నారు. సినిమా సక్సెస్ కావడంతో విపరీతమైన లాభాలు వచ్చాయి. ఆ సినిమా సక్సెస్ అనేది కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది అని దిల్ రాజు చెప్పారు. హైదరాబాదులో కొంతమంది మెగా అభిమానులతో దిల్ రాజు ఓజీ సినిమా సక్సెస్ను సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు సమాచారం వినిపిస్తుంది. మరోవైపు Vijay Deverakonda హీరోగా నటిస్తున్న సినిమాని నిన్ననే పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టారు. సినిమా మీద కూడా విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకి Rowdy Janardhan అనే పేరును ఖరారు చేశారు. దీనిని ఓపెన్గా దిల్ రాజా చెప్పేశారు. దానినే కంటిన్యూ చేస్తారా లేకపోతే మారుస్తారా అనేది త్వరలో తెలుస్తుంది. మెగా ఫ్యాన్స్తో సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో మరో అదిరిపోయే announcement కూడా ఇచ్చారు దిల్ రాజు. Pawan Kalyan హీరోగా దిల్ రాజు మరో సినిమా చేయబోతున్నట్లు అభిమానులతో పంచుకున్నారట. గురించి కొద్ది రోజుల్లో అధికారిక ప్రకటన కూడా రావాల్సి ఉంది. ఓజీ విజయం దిల్ రాజుకు కొత్త ఊపిరినివ్వగా, పవన్ కళ్యాణ్తో కొత్త సినిమా ప్రకటన అభిమానులను సంతోషపరిచింది. నిర్మాతగా ఆయన ప్రస్థానంలో ఇది మరో ముఖ్య ఘట్టం కానుంది.